ఎడ్యుకేషన్ ఆఫీసర్ బిల్డింగ్లో ఒక దొంగతనం జరిగింది దానిలో ఒక నైంటీ ట్యాబ్స్ అట్లాగే అరవై ఓటీజీ కేబుల్స్ ఇంకా రెండు స్పై గార్డ్స్ ఒక సిక్స్టీ అడాప్టర్స్ ఇవన్నీ మిస్ అయ్యాయి వీటికి మేము ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఎయిటీ ఎయిట్ బార్ ట్వంటీ ఫైవ్ అనేసి ఆ కేసు మేము లెవెన్త్ రిజిస్టర్ చేసాము ఆ కేసులో ముద్దాయిని మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది పన్నెండున్నర సమయంలో మేము అరెస్ట్ చేసాం అతన్ని ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు దీనిలో ఒక ముద్దాయి పేరు షేక్ హుసేన్ అని ఇతనికి ట్వంటీ ఇయర్స్ ఇతను వన్ టోన్ విడ్స్ ఉంటాడు ఇంకొకతను మహిళలు ఉన్నది వీళ్ళిద్దరూ కలిసి నైట్ టైమ్ ఈ బిల్డింగ్లో చొరబడి దానిలో ఉన్న ఈ ట్యాబ్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు సో మేము వెంటనే కేసు చేసిన వెంటనే సిఐ సుధాకర్ రెడ్డి గారు అలాగే వాళ్ళ టీమ్ ఇన్వెస్టిగేషన్ చేపట్టి వెంటనే ముద్దాయిలు పట్టుకోవడం అండ్ రికవరీ కూడా ఏంటి మా మొత్తం నైంటీ ట్యాక్స్లో మొత్తం సెవెంటీ సెవెన్ ట్యాగ్స్ వరకు రికవర్ అయ్యాయి అలాగే మిగిలిన ఒక సిక్స్టీ ఎరాపెస్ ఓటీజీ కేబుల్స్ అలాగే స్పై గర్స్ మొత్తం కూడా టోటల్ ప్రాపర్టీ రికవర్ అయ్యాయి మొత్తం ప్రాపర్టీ కోర్టు సిక్స్ ల్యాక్ సిక్స్టీ త్రీ థౌజండ్గా ఉంటుంది సో ఇది వివరాలు కేసు అండ్ అట్లాగే ఈ కేసు దర్యాప్తులో పాల్గొన్న సిఏ సుధాకర్ రెడ్డి గారు అలాగే పివి రమణ పివి రమణ డివి సుబ్బయ్య అలాగే షేక్ అమిర్ బాషా ఇంకా మాకు పిఎస్ఐ ఉన్నారు వీళ్ళందరూ కూడా చాలా మంచిగా కృషి చేసి కేసు చేయించండి ఇది వింటారు ఇంకా ముందేమి కేసు